ఎందుకంటే గతంలో పొల్యూషన్ తక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు పొల్యూషన్ ఎక్కువగా ఉండడం వలన దాదాపు పర్యాటకులు సాటర్డే సండేస్ కానీ హాలిడేస్ కానీ వచ్చినప్పుడు ఇటువంటి మరి ఆ, ప్ర- ప్రశాంతంగా ఉండేటి, పొల్యూషన్ దూరంగా ఉండేటువంటి ఎకో పార్కుల లాంటి ఫారెస్ట్ లో ఉండేటువంటి పార్కుల సైడు మరి వాళ్ళు దృష్టి సారిస్తున్నా ఉన్నారు. మరి గతంలో అయితే మనం ఆ, అడవుల్లోంచి బయటికి వచ్చి మనుషులుగా మారిన వాళ్ళం, కానీ ఈరోజు మనం మనుషులం ఏం చేస్తున్నామంటే మళ్ళీ అడవిల్లోకి వెళ్ళి మనం ప్రశాంతత పొంద- పొందడానికి, పొల్యూషన్ లేకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. దీని అంతటికి కూడా కారణం బయట మనం కాలుష్య ఆ, కాలుష్యంతో నిండిపోవడం వలన మనం ఆరోగ్యాలను కాపాడుకోవాలంటే మళ్ళీ మంచి స్వచ్ఛమైన గాలి, వెలుతురు ఉన్న చోటికి వెళ్ళాలని చెప్పి మళ్ళీ ఫారెస్ట్ లాంటి ఏరియాలలోకి మనం వెళ్తా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఈ విధంగా ఉన్నటువంటి ప్రతి యొక్క పార్కును కూడా, అర్బన్ పార్క్స్ ని కానీ మరి ఇటువంటి ఫారెస్ట్ ఏరియాస్ లో ఎక్కడైతే మరి ఇకో పార్క్ డెవలప్మెంట్ కు వీలుగా ఉంటుందో వాటన్నిటిని కూడా డెవలప్ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో మేము ముందుకు పోవడం జరుగుతా ఉంది.